అప్పుడే టైం 9 అయిపోయిందా? ఇప్పుడే తెల్లారిందా లేదు, అప్పుడే 9 అయిపోయింది. ఈరోజు సాయంత్రం మాకు నగరంలో మెగా క్రిస్మస్ ఉందండి. మా పాస్టర్ గారు 6 గంటలకే చర్చి దగ్గరికి రమ్మన్నారు. మా ఫ్రెండ్ బెస్సీని పిలిచానా, రాజీని కూడా పిలిచాను. ఉదయం నుంచి ఫోన్ చేస్తుంటే ఒక్కసారి కూడా ఫోన్ ఎత్తట్లేదు. నేను ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరిని మరీ మరీ రమ్మని చెప్తాను. ఎందుకంటే మా పాస్టర్ గారు చెప్పారు, మీ స్నేహితులను తీసుకురండి, మీ బంధువులు తీసుకురండి, మీ ఇరుగు పొరుగు వారందరినీ కూడా తీసుకురావాలి, మనమే కాదు అందరూ కూడా అందరూ సంతోషించాలని. నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చేస్తాను. ఒక్క 5 మినిట్స్ నాకు టైం ఇవ్వండి.
హలో, నేనే బ్లెస్సీని. ఏం చేస్తున్నావు? ఏముంది, ఖాళీయే కదా. అవునవును, ఈవినింగ్ పార్టీ ఉంది కదా, పార్టీకి వస్తున్నావా? రావాలి, ఎందుకంటే అందరికంటే ఎక్కువ మనమే చదివించాం కదా, మనం త్వరగా పార్టీకి రావాలి. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బిర్యానీ ఉంది, చికెన్ ఉంది. డీజే పెట్టించాను. డీజే లేకుండా మనకి పార్టీ ఎలా జరుగుద్ది? ఒక కేసు సరిపోద్దా? ఓకే ఓకే, ఒక కేసే. సరే సరే. ఇంకొకటి ఏంటంటే ఎందుకు చేశానో చెప్పలేదు కదా నీకు. మొన్న మనం చిగిరిసి చెప్పేసాం కదా, అది సరిగా వైరల్ అవ్వలేదు. దానికోసమే మళ్ళీ ఒకసారి లైట్స్ ఉంటాయి కదా, డీజే బాక్స్ లైట్స్ ఉంటాయి కదా, సో ఒకసారి ట్రై చేద్దాం. త్వరగా వచ్చి నేను ఒకసారి ఉండు, ఇప్పుడే వస్తారు అందరూ.
Blessy, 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 hi Blessy, how are you?
hi చిన్ని. Fine చిన్ని, నువ్వు?
బాగానే ఉన్నాను, కానీ ఏం చేస్తున్నావు?
ఏముంది చిన్ని, పనా పాట, తినేసి రీల్స్ చూసుకోవడమే కదా.
నీ పని బాగుందే బాబు, ఉదయం లేచిన కాడి నుంచి సెల్, రీల్స్, సెల్ ఫోన్. అవును కానీ నేను క్రిస్మస్ మీటికి రమ్మని ఫోన్ చేసి చెప్పాను, నీకు జ్ఞాపకం ఉందా లేదా?
బా, ఎప్పుడు క్రిస్మస్?
ఈ రోజనే బాబు.
అబ్బా, నేను ఇప్పుడే మాట్లాడుకుంటున్నాను ఫోన్లో, నైట్ పార్టీ ఉంది నాకు.
అదేంటి బ్లెస్సీ, మీకు ముందుగానే చెప్పాను కదా మాకు క్రిస్మస్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలని.
చిన్ని, నేను ఒకసారి గుర్తు చేయాల్సింది కదా నాకు, మళ్ళీ మర్చిపోయాను చిన్ని.
ప్రేమ విందు ఉంది బ్లెస్సీ, కనీసం ప్రేమ విందు కన్నా రా ప్లీజ్.
ప్రేమ విందా? ప్రేమ విందంటే ఏం పెడుతున్నారు చిన్ని?
నీ కడుపు నిండా భోజనం పెడతాం. ముందు ఆత్మకు ఆహారం పెడతారు, తర్వాత కడుపు నిండా భోజనం పెడతాం.
ఆత్మక ఆహారమా?
వాక్యం బ్లెస్సీ, తప్పకుండా రావాలి మరి.
ఓకే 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 చిన్ని, ఆత్మీయ ఆహారం ఇహలోక ఆహారం కాదు. ఆత్మీయ ఆహారం అంటే ఏంటో తెలుసా? మా ఫ్రెండ్స్ అందరూ నైట్ వస్తారు పార్టీకి, అందులో డీజే సౌండ్స్ ఉంటాయి, లైట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. అందులో బిర్యానీ ఉంటుంది, చికెన్ ఉంటుంది. మీరు ఇచ్చే చిన్న అరటి ముక్కకి కేక్కి చాలా మంది వస్తారేమో, కానీ అలాంటి పార్టీలకు రాము. ఆత్మీయ ఆహారం అంటే ఇది.
సరే బ్లెస్సీ, నువ్వు మాత్రం రావాలి తప్పకుండా, నీకోసం ఎదురు చూస్తాను. ఇంకో విషయం చెప్పనా, నీ పేరులో ఉన్న బ్లెస్సింగ్స్ నీకు రావాలంటే ఖచ్చితంగా మా నగరం క్రిస్మస్కి రావాల్సిందే.
ఓకే చిన్ని, ట్రై చేస్తాను చిన్ని.
తప్పకుండా రాయే.
ఓకే
మా సిస్టర్ రాజీ ఉంది, దాన్ని కూడా పిలిచికి రావాలి.
ఓకే okay okay, bye.
సరే, bye bye Bye.
పార్టీకంట 2000 చదివించానండి పార్టీకి నైట్కి. ఇప్పుడు క్రిస్మస్కి వెళ్ళాలా నేను? క్రిస్మస్కి ఈ రోజు కాకపోతే ఈ నెలంతా జరుగుద్ది, ఏదో ఒక దాన్ని ట్రై చేసుకుందాం. సరే సరే, లైన్లో ఉంది.
టైం అయిపోతుంది. ఈ రిమోట్ ఎక్కడ పెట్టేసానే ఏంటో, ఎక్కడ ఎతకాలో కనిపించట్లేదు. అమ్మయ్యా కనిపించింది. సీరియల్స్ వచ్చేస్తాయి, అయిపోతాయి ఏంటో. అబ్బా కొత్త సీరియల్స్ ఈ మధ్య పెట్టారే, చాలా బాగా వస్తాయి.
రాజీ,
అబ్బా సీరియల్స్ పెట్టే టైంలోనే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు.
రాజీ,
వస్తున్నా.
రాజీ, చెల్లి బాగున్నావా?
ఏంటక్క బాగున్నావా? చాలా బాగున్నాను. ఏంటి రమ్మంటే రావు, చాలా ఆశ్చర్యంగా వచ్చావు.
అదేంటి రాజీ, 4 రోజుల క్రితం చెప్పాను మా క్రిస్మస్ మీటింగ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలని.
ఓహో నువ్వు చెప్పే ఉంటావు అక్క, అలాంటివి చెప్తే నాకు గుర్తుండవు. సీరియల్స్ గురించి చెప్తే చాలా బాగా గుర్తుంటాయి.
మీ సీరియల్స్ తగిలయ్యా, మీ ఆయనకి మీ పిల్లలకి భోజనం వండి పెట్టావా లేదా?
అవన్నీ అయిపోయాక సీరియల్స్ చూస్తూ ఉంటాను అక్క.
సరే
నీకంటే ఏదో క్రిస్మస్ గురించి తిరుగుతూ ఉంటాను, అలాంటి దానికి ఏం పని ఉంటుంది చెప్పు.
చూడు, ఈరోజు సాయంత్రం 6 నుంచి 9 వరకే నువ్వు తప్పకుండా రావాలి. మీ ఆయన మీ పిల్లలు అందరూ రావాలి. ప్రేమ విందు కూడా ఉంది, అర్థమైందా?
ఏంటి టైమింగ్ మళ్ళీ ఒకసారి చెప్పు.
6 to 9.
అమ్మో నా సీరియల్స్ టైంలోనే మళ్ళీ నువ్వు ఆ టైం చెప్పవా, చాలా షాకింగ్ చెప్పు.
నువ్వు రోజు చూసే సీరియలే కానీ ఈ రోజు మనం తప్పకుండా రావాలి, అర్థమైందా?
సరే నువ్వు మరీ మరీ వచ్చి చెప్తున్నావు కాబట్టి తప్పకుండా వస్తానక్క.
నేను వెళ్తానే మరి, నాకు ప్రార్థన టైం అయిపోతుంది.
సరే అక్క. అలాగే. వామ్మో సీరియల్స్ టైంలో వచ్చి క్రిస్మస్ క్రిస్మస్ అంటుంది. సరే ఒకసారి వంట చేయడం తప్పుతుంది కాబట్టి వెళ్దాం.
ఉంది. ఇంకా శ్రీదేవి బేబీ రాలేదేంటి? వాతావరణం కూడా చాలా బాగుంది. బయట కూర్చొని వాళ్ళకి ఫోన్ చేస్తాను.
Bhavani
Hi Sridevi, hi baby, ఇప్పుడే నీకు ఫోన్ చేస్తున్నానే.
hi భవానీ, నీకోసమే వస్తున్నావు.
రండి కూర్చోండి. ఇంకేంటే విశేషాలు?
ఏంటి భవానీ, ఏమైనా విశేషాలు ఉంటే చెప్పు భవానీ.
ఏముందే, మొన్న మా వీధిలోని ఒక గొడవ అయింది అత్త కోడలు ఇద్దరికి.
అవునా, ఏమైంది భవానీ?
అత్తగారు పాల్లో పెరుగు చుక్క వేయమందంట, కోళ్ళు మర్చిపోయిందంట. నేనెందుకు వేయాలని కోళ్ళు అత్తగారేమో నేను వేయాలా అనేసి ఆవిడ ఇంక మొత్తం ఇద్దరు కూడా తగ్గేదే లేదనేసి వీధిలో కూడా ఎంత గొడవ ఆడుకున్నారంటే అంత గొడవ ఆడుకున్నారు.
భలే సిల్లీ కామెడీగా జరిగింది అయితే గొడవ.
మా వీధిలోనే ఏంటి బాబు, తోటికోడళ్ళు ఇద్దరు కూడా ఏవో గొడవ గొడవ ఇద్దరునే.
అవునా?
దేనికి అనుకుంటున్నాం? స్పూన్ గురించి.
అయ్యో,
స్పూన్ గురించి ఇద్దరు కొట్టేసుకున్నారు. పొద్దున్న 8 గంటల నుండి గొడవలు, ఇప్పటికి ఇంకా అవ్వలేదు వాళ్ళ గొడవ ఇంకా.
ఈ రోజుల్లో మంచి సిల్లిగా అవుతున్నాయే బాబు గొడవలన్నీ కూడా.
మంచి సిల్లీగా ఉన్నాయి బాబు గొడవలు.
భవానీ, నీకు ఒక విషయం తెలుసా?
చెప్పవే.
మా ఇంటి పక్కన అమ్మాయి ఉంది కదా, అమ్మాయి కాలేజీకి వెళ్తుందని తల్లిదండ్రులు అనుకుంటున్నారు. ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళి ఎవరితో వెళ్ళిపోయిందంట.
అయ్యయ్యో, ఇప్పుడు అందరూ అలాగే తయారయ్యారే బాబు.
అలాగే
మైదాలోకం అమ్మేది.
అబ్బాయిల కన్నా ఎక్కువైపోయారు అమ్మాయిలు.
చాలా ఇలాగే జరుగుతున్నాయి.
అయ్య బాబోయ్,
అమ్మాయిలే బాబు, మైదాలోకం
ఇలా
నాకేమో ప్రార్థన టైం
కింద.
ఇప్పుడు లోకంలో అంతా అదే జరుగుతుంది బాబు.
అయిపోతుంది. ఈ జోగి సిస్టర్స్ ముగ్గురు ఇక్కడ కూర్చున్నారేంటి? నేనేమో వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు చూసారనుకో నా టైం అంతా ఇక్కడ అయిపోద్ది.
అవును, నాకు కనబడేది చున్నీలా ఉంది, మంచి చీర కట్టుకుందే బాబు.
అయినా పొద్దు నుంచి షాపింగ్ అని అదని ఇదని తిరిగి తిరిగి అలసిపోయాను. ఇంటికి వెళ్ళి ఒక గంట అన్నా రెస్ట్ తీసుకోకపోతే సాయంత్రం ఫ్రెష్గా ఉండను బాబా.
పిలుద్దామా? రా తిరుగుతుంది.
జాయిగా ఏదోలాగా వీళ్ళు కనబడకుండా సైడ్ అయిపోదాం.
ఏ చిన్ని,
ఏ చిన్ని చిన్ని
అమ్మ బాబోయ్, చూసేశారా?
ఏ
హాయ్, ఎక్కడికి వెళ్తున్నావే?
భవానీ, అయ్యో నేను మిమ్మల్ని చూడలేదు.
అయ్యో మేము మాత్రం నిన్ను చూసేసాం.
అవునా?
అవును, చాలా బాగున్నాం.
బాగున్నారా?
కానీ నీ చీర చాలా బాగుంది.
బాగుందా? మొన్నే బొమ్మనాలో కొన్నాను. ఎంత అని అడగరే?
ఎంతే?
16,000.
16,000.
నగలు కూడా చాలా బాగున్నాయి చిన్ని.
మా అమ్మగారు చేయించారు 30 లక్షలు.
అలా ఆయన చేయించుంటాడు. అయ్యే 10 లక్షలు అయ్యి ఉంటది. అమ్మగారు చేయించారని గొప్పలు కోరుతుంది.
ఏంటి భవానీ, ఏంటి అంటున్నారు?
ఏం కాదు, నీ నగలు చాలా బాగున్నాయి అంటున్నాం.
అవునులే కానీ నాకు చిన్న పని ఉంది, నేను వెళ్తానే.
అయ్యో కొంచెం కూర్చో.
నేను మళ్ళీ వచ్చినప్పుడు కూర్చుంటే మనకు ఉండి ఊసులు కబుర్లే కదా. నాకు చిన్న పని ఉంది, మళ్ళీ రేపు కలుసుకుంది. ఇదే టైంకి వచ్చేస్తానులే, బెంగెట్టుకోకండి, సరేనా?
అదేదో తిన ఒక్కదానికి పనులు ఉన్నట్టు మనకు పనులు లేనట్టు. సరే సరే శ్రీదేవి, రేపు మళ్ళీ టైం కలుసుకుందాం.
సరే బాయ్.
కరెక్ట్గా 4 గంటలకు వచ్చేయండి.
సరే.
పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసట వచ్చేసింది. టైం చూస్తే 5 అయిపోయింది. 6 గంటలకి అక్కడ వ్యాన్ ఉంటుంది అన్నారు. ఒక గంట రెస్ట్ తీసుకుందాం. ఈ ఏసీ రిమోట్ ఎక్కడుందో, ఈ పని మనిషి ఎక్కడ చచ్చిందో, చల్లగా ఒక జ్యూసో లేకపోతే రసమో ఇద్దామని ఏమి లేదు దీనికి. ఏసీ ఆన్ చేసుకొని కొంచెం పడుకుందాం. అవును, ఇవాళ పొద్దు నుంచి టీవీ చూడలేదు. టీవీలో ఏమవుతున్నాయంటావు? టీవీ, అబ్బా ఈ టీవీ ఆన్ చేసామంటే ఫ్లైట్ కూలిపోయిందని ఒక ఛానల్లో, బస్సు మీద ఏమో తగలడిపోయిందని ఒక ఛానల్, బస్సు మీద ఏమో లారీ ఎక్కేసింది ఒక ఛానల్. పొద్దున్న లేసిన కాంచి నేరాలు ఘోరాలు, మనశ్శాంతి లేదనుకో. అయినా నాకు ఎందుకంటావు, సాయంత్రం ప్రార్థన ఒకటి ఉంది, రెస్ట్ తీసుకొని ఫ్రెష్గా ప్రార్థనకి వెళ్ళాలి. పడుకుంటానమ్మా కొంచెంసేపు, నాకెందుకు వచ్చిన గోల కానీ. ఏంటి, నేను ఎక్కడున్నాను? ఇది మా ఇల్లేనా? ఇది మా ఇల్లులా లేదే. మా ఇల్లు అయితే ఆ మూలన మిషన్ ఉంటుంది, దాని మీద బట్టలు ఉంటాయి, ఈ మూలనేమో చీట్ల పుస్తకాలు చల్లా చెదరగా ఉంటాయి, మా పిల్లల పుస్తకాలు చల్లా చెదరగా ఉంటాయి. ఇది మా ఇల్లు కాదే. ఏంటి ఏంటి ఇంత మహిమగా ఉంది, ఇంత అందంగా, ఇంత తేజస్సుగా. నా జీవితంలో నేను ఎప్పుడు ఇంత తేజస్సుని చూడలేదు, ఇంత అందమైన ప్రదేశాన్ని నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు. ఏంటి బంగారు వీధులు, బంగారు వీధులు. మా పాస్టర్ గారు, పాస్టర్ గారు చెప్తారు పరలోకంలో బంగారు వీధులు ఉంటాయని. అంటే నేను పరలోక రాజ్యం వచ్చేసానా? నేను పరలోక రాజ్యం వచ్చేసాను. అమ్మో, అయ్యో, నాకు ఎంతో ఆనందంగా ఉంది. పరలోక రాజ్యం వచ్చే దేవదూత, దేవదూత, దేవదూతను చూశాను నేను. ఓహో నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును?
ఏమని వివరింతును? దేవదూత గారు, వందనాలండి, వందనాలు. నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. అయ్యో, నేను దేవదూతను చూశానండి. అబ్బా, అయ్యో దేవదూత గారు ఎంత మెరిసిపోతున్నారండి. దేవదూత గారు, దేవదూత గారు, ఆహా, నాకెంతో ఆనందంగా ఎంత సంతోషంగా. మీరు ఏంటిది, ఇక్కడే ఇంత అందంగా ఇంత సుందరంగా ఉందంటే అక్కడ ఇంకా మహిమగా, ఇంకా తేజస్సుగా, ఇంకా ఎంతో అబ్బురపరిచే విధంగా ఉంది. ఏంటి, కొంతమంది స్త్రీల్లాగా ఉన్నారే. దేవదూత గారు, దేవదూత గారు, అక్కడ ఆ స్త్రీలు ఎవరండి? వారి శిరస్సుల మీద బంగారు కిరీటాలు, వజ్రాల కిరీటాలు. అయ్యో దేవదూతలు, అయ్యో దేవదూత గారు, ఆ స్త్రీలు ఎవరండి?
ఆమె పేరు ఎస్తేరు.
ఎస్తేరు. ఎస్తేరు అంటే మా పాస్టర్ గారు ప్రతి మంగళవారం స్త్రీల కూడికలో చెప్తారండి, 127 సంవత్సరాలకి యువరాణి అని, తను తన ప్రజల కోసం ఉపవాసం ఉందని. ఆమెనండి.
ఆ స్త్రీయే.
మరి ఇంకొక స్త్రీ ఉందండి, ఆమె ఎవరు దేవదూత గారు?
ఆమె పేరు దెబోరా.
దెబోరా అంటే ఆమె ఒక ప్రవక్తిని, ఇశ్రాయేలు న్యాయాధిపతి ఉంది, ఆమెనా?
ఆమె.
అవునా? మరి అక్కడ ఇంకొక పెద్ద ఆమె ఉంది కదా, ఆమె ఎవరండి?
ఆమె పేరు అన్న.
అన్న అంటే తన వృద్ధాప్యం వరకు ప్రభు సన్నిధిలో పరిచర్య చేసింది ఆమెనా?
ఆ స్త్రీయే.
మీరందరి కొరకు కూడా మా పాస్టర్ గారు ప్రతి స్త్రీల కొడుకులను సెల్ల గ్రూపులను చెప్తారండి. దేవదూత గారు, నేను ఇక్కడ ఉండలేనండి, నన్ను అర్జెంటుగా అత్యధిక మహిమలోనికి తీసుకెళ్ళిపోండి.
ఆ మహిమలోకి నీవు వెళ్ళడానికి నీకు అర్హత లేదు.
ఏంటి దేవదూత గారు, నాకు అర్హత లేదా?
అవును.
నేను ఎవరనుకుంటున్నారండి? చిన్నిని. నేను ప్రతి శుక్రవారం శనివారం ఉపవాసం ఉంటాను, ప్రతి ఆదివారం ఆరాధనకి వెళ్తాను, దశమ భాగాలు ఇస్తాను, కానుకలు ఇస్తాను, ఎక్కడ మీటింగ్ అయినా ముందు నేను వెళ్తాను. నాకు తెలియని వాళ్ళు లేరు, నేను తెలియని వాళ్ళు లేరు. నన్ను పట్టుకొని నాకు అర్హత లేదంటారా? పదండి, నన్ను యేసు ప్రభు వారి దగ్గర తీసుకొని వెళ్ళండి, నేను ఎవరో చెప్తారు.
నువ్వు ఆ మహిమలోకి వెళ్ళడానికి నీకు అర్హత లేదు.
అలా అంటే ఎలా పాస్టమ్మ గారు? కనీసం ఆ స్త్రీ యొద్దకన్నా నన్ను తీసుకొని వెళ్ళండి.
ఆ స్త్రీ యొద్దకు కూడా నీవు వెళ్ళలేవు. ఆమె ఎవరో తెలుసా? ఎస్తేరు. ఆమె తన కొరకే కాక తన జనులైన యూదుల కొరకు 3 రోజులు అన్నపానములు మాని ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థించి తన శత్రువైన హామాను చేతి నుంచి రక్షించిన స్త్రీ. నశించిపోతున్న ఆత్మల కొరకు ఎంతగానో భారం కలిగి ప్రార్థించింది. నువ్వేం చేసావు? నీ సొంత బిడ్డలు, నీ సొంత వారి కోసం మాత్రమే ప్రార్థించావు, నీ ఇంటి వారి కోసం మాత్రమే ప్రార్థించావు, ఇతరుల కొరకు నువ్వు ఎన్నడూ ప్రార్థించలేదు. కాబట్టి నీవు ఆమె యొద్దకు వెళ్ళడానికి నీకు అర్హత లేదు.
అవును కదా, నా కోసం నా భర్త కోసం, నా పిల్లల కోసమే ప్రార్థన చేశాను తప్ప నేను ఎవ్వరి కోసం ప్రార్థన చేయలేదు. పోనీ ఇంకొక స్త్రీ ఉంది కదండి, ఆమె వద్దకన్నా నన్ను తీసుకుని వెళ్ళండి దేవదూత గారు.
ఆమె యొద్దకు నువ్వు వెళ్ళలేవు. ఆమె పేరు దెబోరా. ఆమె ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా, ఒక ప్రవర్తనగా, అంతకు మించి ఒక మంచి తల్లిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. నువ్వైతే స్వార్థంగా నీ సొంత బిడ్డల కొరకు మాత్రమే కన్నీరు విడిచి ప్రార్థించావు. ఇతర బిడ్డల కొరకు నువ్వెన్నడూ ప్రార్థించలేదు. కాబట్టి ఆమె యొద్దకు కూడా వెళ్ళడానికి నీకు అర్హత లేదు.
అవును కదా, ఎవరైనా ప్రార్థన అవసరం ఇచ్చినా కూడా ఎప్పుడు వారి కొరకు ఒక్కరోజు కూడా వారి కొరకు నేను ప్రార్థన చేయలేదు. దేవదూత గారు, ఇంకొక స్త్రీ ఉంది కదా, ఆ పెద్ద ఆవిడ, దయచేసి ఆవిడ దగ్గరికన్నా నన్ను తీసుకుని వెళ్ళండి.
ఆమె యొద్దకు నువ్వు వెళ్ళలేవు. ఆమె పేరు అన్న. ఆమె విధవరాలై ఉండి 84 సంవత్సరములు యెరూషలేము దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో భక్తి శ్రద్ధలతో రేయింబగలు దేవుని సన్నిధిలో గడిపిన స్త్రీ. నువ్వు ఆమె యొద్దకు నువ్వు వెళ్ళలేవు.
అయ్యో, అలా అంటే ఎలా దేవదూత గారు? అయ్యో, ఈ పరలోక రాజ్యంలోనికి వచ్చి కూడా ఆ మహిమలోనికి నేను వెళ్ళ. దేవదూత గారు, అక్కడే అంత మహిమగా ఉందంటే ఇక్కడ ఏంటండి ఇంకా మహిమగా, ఇంకా తేజస్సుగా ఉన్నారు? మీరెవరు దేవదూత గారు?
వారు ఎవరో తెలుసా? ఆకుల్లా పిష్కుల్లా.
అకుల్లా పిసుకున్నానా?
వారి యొద్దకు నువ్వు వెళ్ళలేవు. వారు ఏకమనసు కలిగి దేవుని సేవకుల నిమిత్తము సంఘం కొరకు ప్రాణం పెట్టినవారు. నువ్వైతే ఎప్పుడునూ సేవకులతో కలిసి పని చేయలేదు. కనీసం దేవుని సేవలో పాలిభాగస్తురాలుగా కూడా నువ్వు లేవు. కాబట్టి నువ్వు వారి యొద్దకు కూడా నువ్వు వెళ్ళలేవు.
అయ్యో అయ్యో దేవదూత గారు, అలా అంటే ఎలా అండి? ఈ పరలోక రాజ్యంలోనికి వచ్చి కూడా ఆ మహిమలోకి నేను వెళ్ళలేకపోతే ఎలాగండి? ఒక్క అవకాశం దేవదూత గారు, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి.
నీకు ఇచ్చిన ఒక్క జీవితాన్ని, నీకు ఇచ్చిన ఒక అవకాశాన్ని నువ్వు సరిగ్గా వినియోగపరచుకోలేదు.
అయ్యో అయ్యో
నీవు ఆ మహిమలోకి వెళ్ళడానికి నీకు అర్హత లేదు. నీ స్థానము ఇక్కడి వరకు మాత్రమే పరిమితం.
అయ్యో అయ్యో, ఈ పరలోక రాజ్యంలోనికి వచ్చి కూడా ఆ మహిమలోకి వెళ్ళలేకపోతున్నానే. అయ్యా, నేను ఎంత పాపం చేస్తాను తండ్రి. నేను ఎంత స్వార్థంగా నా కొరకు, నా బిడ్డల కొరకు మాత్రమే ప్రార్థన చేస్తున్నాను. అయ్యో, యాక్సిడెంట్లని, నేరాలని, ఘోరాలని ఎన్నో చూసినప్పటికీ ఒక్క కన్నీటి చుక్క కూడా నేను కార్చలేదయ్యా. అయ్యో, దైవ సేవకులు ఎంతో ప్రయాసపడుతుంటే వారి కొరకు కనీసం బాధ్యత కలిగి నిర్వర్తించలేదు. వారి పరిచర్య కొరకు కనీసం ప్రార్థన కూడా చేయలేదయ్యా. నేను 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 అని నా స్వార్థంతో ఈ మాత్రమే నేను అయ్యా రాగలిగానా? బైబిల్లోనికి రాలేకపోతున్నాను అయ్యా. అయ్యా తండ్రి, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నాకు ఇవ్వు ప్రభువా. అయ్యా, నీ సన్నిధిలో ప్రభువా, నీ పరలోక రాజ్యంలోనికి వచ్చానయ్యా. ఆ మహిమలో కూడా వెళ్ళే అవకాశం, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి ప్రభువా. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అయ్యా. అయ్యా.
అయ్యో మంట మంట మంట, కాలిపోతున్నాం. అయ్యో మంట మంట, అయ్యో మమ్మల్ని రక్షించేవారు ఎవరు లేరా? మంట మంట, అయ్యో కాలిపోతున్నామే. అయ్యో అయ్యో మంట మంట, కాలిపోతున్నాం. అయ్యో మంట, అయ్యో మంట మంట, కాలిపోతున్నాం. అయ్యో కాలిపోతున్నామే. అయ్యో మంట, అయ్యో మంట, కాలిపోతున్నామే. అయ్యో చిన్ని, అయ్యో చిన్ని, నన్ను రక్షించు చిన్ని. అయ్యో కాలిపోతున్నానే. అయ్యో మండిపోతుంది. అయ్యో మంట, అయ్యో ఒక్కసారైనా దేవుడి కొరకు నాకు చెప్పావా?
అయ్యో చెప్పలేదే.
అయ్యో ఒక్కసారైనా దేవుడి కొరకు నాకు తెలియజేసావా? అయ్యో మంట, అయ్యో ఒక్కసారి దేవుడి కొరకు చెప్పుంటే నేను రక్షింపబడేదాన్ని కదే, నరకం నుంచి రక్షింపబడేదాన్ని కదే.
అయ్యో అయ్యో
అయ్యో మంట, అయ్యో కాలిపోతున్నానే.
అయ్యో అయ్యో
అయ్యో వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటే వచ్చావు కానీ అయ్యో దేవుడి కొరకు ఒక్కసారైనా చెప్పావా? అయ్యో మంట,
అయ్యో చెప్పలేదే. ఒక్కసారి కూడా దేవుడి మాట చెప్పలేదే.
మంట, అయ్యో మంట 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 అక్క,
అయ్యో దేవి, నువ్వు కూడా అక్కడే ఉన్నావా?
మంట మంట మంట,
చిన్నక్క, చిన్నక్క,
కాలిపోతున్నారే, కాలిపోతున్నారే.
అయ్యో కాలిపోతున్నా.
అయ్యో నా వారందరూ కాలిపోతున్నారే.
అయ్యో మంట మంట,
చిన్నక్క, చిన్నక్క, మంట మంట.
అయ్యో అయ్యో మంట, అయ్యో మంట,
అయ్యో దేవి, నువ్వు అక్కడ ఉన్నావా?
అయ్యో కాలిపోతున్నాము.
ఆరు బయట కూర్చున్నది ఎప్పుడన్నా దేవుడి గురించి ఒక్కసారి చెప్పావా?
అయ్యో
ఒక్కసారైనా సన్నిధికి రమ్మని చెప్పావా?
అయ్యో కాలిపోతున్నామే.
ఒక్కసారైనా దేవుడి మాట చెప్పావా? నువ్వు క్రిస్మస్ ప్రార్థనల కన్నా రమ్మని చెప్పావా?
అయ్యో కాలిపోతున్నామే. అయ్యో మంట మంట, అయ్యో అయ్యో మంట, అయ్యో
అయ్యో తట్టుకోలేకపోతున్నాం అక్క, మంట అక్క, తట్టుకోలేకపోతున్నాం అక్క.
అయ్యో చెప్పలేదు.
కాలిపోతున్నామే. అయ్యో మంట మంట, అయ్యో కాలిపోతున్నామే.
ఒక్కసారి నా దేవుడి గురించి నాకు చెప్పావా?
అయ్యో మంట మంట,
చిన్నప్పటి నుంచి నీతోనే కదా తిరిగాను, ఎన్నో పుస్తకాలు నాకు కొనిచ్చావే, ఒక్కసారి నాకు బైబిల్ అయినా నాకు కొనిచ్చావా?
అయ్యో మంట మంట, అయ్యో కాలిపోతున్నామే.
దేవుడి గురించి నాకు ఒక్కసారైనా చెప్పావా? ఒక్కసారి కూడా నాకు చెప్పలేదే.
అయ్యో మంట మంట మంట,
నన్ను ఈ అగ్ని నుండి కాపాడు చిన్ని, కాపాడు చిన్ని.
అయ్యో కాలిపోతున్నామే. అయ్యో అయ్యో మంట, అయ్యో
అయ్యో
అయ్యో మీరిద్దరు కూడా అక్కడే ఉన్నారా?
అయ్యో మంట,
అయ్యో నా వారందరూ కాలిపోతున్నారే.
అయ్యో మంట మంట, అయ్యో కాలిపోతున్నామే.
చచ్చిపోవాలనుకున్నాను చిన్ని, కానీ చావట్లేదు చిన్ని.
అయ్యో మమ్మల్ని రక్షించేవారు ఎవరు లేరు.
ఈ మంటలో నేను చచ్చిపోతున్నాను చిన్ని.
అయ్యో కాలిపోతున్నామే.
ఒక్కసారి నీ దేవుడి గురించి నాకు రమ్మని నాకు చెప్పు చిన్ని.
అయ్యో మంట మంట,
అయ్యా, నీతో పాటు నేను ఎందుకు రాలేదు మందిరానికి? నీ మాటలు నేను ఎందుకు నా చెవి పెట్టుకోలేదు చిన్ని?
అయ్యో
నాకు ఈ లోకం ప్రేమ
అనుకున్నాను, ఇదే ప్రేమ అనుకున్నాను చిన్ని, ఇదే ఆధ్యాత్మిక ప్రేమ అనుకున్నాను చిన్ని. దేవుడు ఒక్కసారి నన్ను రక్షించమని చెప్పు చిన్ని. మంట చిన్ని, మంట చిన్ని, మంట, రక్షించమని చెప్పు చిన్ని.
యేసే సత్యం, యేసే జీవం, యేసే మార్గం ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకక్క? నువ్వు చెప్పుంటే మారే వాళ్ళమేమో కదక్క. కాపాడక్క, రక్షించక్క.
యేసయ్యా, నా వారందరూ కాలిపోతున్నారయ్యా. అయ్యో, నా వారందరూ కాపాడు యేసయ్యా. అయ్యో, మరి వేదన చూపించలేకపోతున్నానయ్యా. అయ్యో, నేను ఒక్కసారి కూడా యేసే దేవుడని చెప్పలేదు తండ్రి. నా స్వార్థంతోనే నేను బ్రతికేశానయ్యా. అయ్యో, నేను చూడలేకపోతున్నానే. నా స్వార్థంతోనే నేను బ్రతికాను ప్రభువా. ఒక్కసారి ఒక్క అవకాశం, ఒక్క అవకాశం నాకు తండ్రి, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం.
ఏంటి, నేను ఎక్కడున్నాను? నేను మా ఇంట్లోనే ఉన్నానా? అవును, మరి నా స్నేహితులేరి? పరలోక రాజ్యం, దేవదూత అంటే నేను కల కన్నానా? నేను బ్రతికే ఉన్నానా? అయ్యా యేసయ్యా, ఎంత గొప్ప దేవుడవయ్యా! నా తప్పులు నాకు చూపించావా అయ్యా? నేను చేయవలసిన బాధ్యత నాకు గుర్తు చేసావా తండ్రి? అయ్యా, ఉదయం లేచింది మొదలుకొని రాత్రి నిద్రపోయే వరకు పనుల పనుల భారంతో నీ భారాన్ని నేను విడిచిపెట్టాను అయ్యా. నీవిచ్చిన విలువైన జీవితాన్ని కూడా, నా స్వార్థం కోసమే నీవిచ్చిన సమయాన్ని కూడా నేను వ్యర్థం చేసుకున్నానే. నేను నా నోటితో ఒక్కరికి దేవుడి మాట చెప్పలేదని నా బాధ్యత గుర్తు చేసావా అయ్యా? అవును తండ్రి, నా మీద నువ్వెంతో భారం బాధ్యత పెట్టావు ప్రభా. నా కన్నులు తెరిపించావయ్యా, నాతో మాట్లాడావు తండ్రి. అవును ప్రభా. అయ్యా, స్త్రీ పాత్ర కుటుంబానికి మాత్రమే అంకితం కాకూడదు. మేము ఒక ఎస్తేరు వలె, ఒక దెబోరా వలె, ఒక అన్నా వలె మేమందరం కూడా ప్రకాశించాలి. మేము చదివిన వినే ప్రతి వాక్యము కూడా ప్రతి ఒక్కరికి మేము బోధించాలి. మా పనుల భారంతో పాటు దేవుని భారాన్ని కూడా మా భుజం మీద మేము మోపుకొని దేవుని కొరకు మేము ప్రయాసపడాలి. మేము ప్రతి విషయంలో కూడా దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. మేము దైవ సేవకుల పరిచర్యలోను, దైవ సేవకురాలు చేస్తున్న పరిచర్యలోని వారికి అన్ని రకాలుగా మేము సహాయపడాలని, ప్రతి ఒక్కరికి దేవుడి వాక్యాన్ని తెలియజేయాలని, ప్రతి ఒక్కరి కొరకు కూడా సృష్టికర్తను ప్రతి ఒక్కరికి స్మరణ తెచ్చుకునేలాగా మా ప్రవర్తన, మా మాట తీరు, మా ఆలోచన ఉండాలని మాకు తెలియజేస్తావు తండ్రి. అయ్యా, నువ్వు మరలా ఒక అవకాశం ఇచ్చావు ప్రభా. ఈ జీవితాన్ని ప్రభు ఎంతవరకు వ్యర్థం చేసుకున్నాం మేమందరం కూడా తండ్రి. ఈ 2025 గతించిపోతుంది, 2026లోకి వస్తున్నాం. ఇంతవరకు మనం ఎన్నో పాపంలో జీవించాం, లోకంలో జీవించాం. ఇలా ఉన్నామంటే దేవుడు కృపండి. ఈ సంవత్సరంలో, ఈ 2 నెలల కాలంలో ఎన్నో మరణాలు, ఎన్నో యాక్సిడెంట్లు, బస్సు ప్రమాదాలు, ఫ్లైట్ ప్రమాదాలు. మనం ఇంకా ఇలా ఉన్నామంటే మన గొప్పవారు అని కాదండి, కేవలం దేవుడి కృప. దేవుడు మనకి ఇచ్చిన జీవితం చాలా విలువైనది. ప్రతి ఒక్కరూ కూడా దేవుని పరిచర్య విషయంలో, దేవుని వాక్యాన్ని అందరికీ చెప్పే విషయంలో, దైవ సేవకులు సహకరించే విషయంలో, సంఘంలో మొదటిగా మనం ఉండి అన్ని విషయంలో కూడా ప్రాధాన్యత కలిగ చేసుకుంటూ దైవ సేవకులు సహాయపడాలని, ఇక ముందునైనా మన తప్పులన్నీ కూడా ఒప్పుకొని ప్రభువులో స్థిరముగా ఉండాలని ఈ చిన్న స్కిట్ అండి. అందరూ దీవించి ఆశీర్వదించాలని కోరుచున్నాను.
చక్కని స్కిట్ ప్రదర్శించినటువంటి అగాపే స్త్రీలందరికీ మరొకసారి బిగ్గరగా అందరు కూడా చప్పట్లు కొట్టండి. మరి చక్కని ప్రదర్శన. మరి అందరు గమనించండి, నేడే రక్షణ దినం, ఇక సమయం లేదు. రాబోయే దినాలు కూడా దుర్దినాలుగా ఉన్నాయి. కాబట్టి మరి ఈ స్కిట్ ప్రదర్శించినటువంటి మరి వారితోనే కాదు, దేవుడు మన అందరితో కూడా మాట్లాడుచున్నాడు. కాబట్టి రక్షణను నిర్లక్ష్యం చేయకండి. యేసు అనగా రక్షకుడు, మనల్ని కూడా పాపము నుంచి రక్షించేవాడై ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని సన్నిధిలో మరి మొరపెట్టినట్లయితే తప్పకుండా ఆ భయంకరమైన నరకం నుండి మనం దేవుడు రక్షిస్తాడు. ఆ నరకం ఎలా ఉంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన నరకం అది. దాని నుంచి తప్పించేవాడు ఒకే ఒకడున్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే రక్షకుడు. యేసు అనగా రక్షించేవాడు. ఆయన ద్వారానే మనకి ఆ పరలోకానికి మార్గము, ఆయనే సత్యము జీవమునై ఉన్నాడు, ఆయనే మార్గమై ఉన్నాడు. కాబట్టి ఇక స్కిట్ను వీక్షిస్తున్న వారు, ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న వారు అందరూ కూడా దయచేసి ఇంకా రక్షణ పొందలేకపోతే దయచేసి ఈ సమయంలోనే ఇప్పుడే రక్షణ పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించుగాక.